Hello hi guys, welcome back to my YouTube channel guys. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఈజీ అండ్ సూపర్ క్విక్గా చేసే విధంగా ఒక మంచి స్వీట్ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి గైస్. ఈ స్వీట్ చేయడం కోసం అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే మనకు కావాలన్నమాట. సో ఈ స్వీట్ చేయడం ఎలా, తయారీ ఎలా అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం పదండి. చాలా టేస్టీ అండ్ సూపర్గా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారండి ఈ స్వీట్ ఐటెంని అయితే. సో లేట్ చేయకుండా స్వీట్ ఐటెం ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం అయితే ముందుగా మిల్క్ బ్రెడ్ కానీ ఏ బ్రెడ్ అయినా యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. సో ఇప్పుడు మీకు ఎన్ని కావాలో, ఎంత క్వాంటిటీలో చేసుకోవాలో మీరు చూసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా సైడ్ ఎడ్జెస్ కట్ చేసుకోవాలన్నమాట నైఫ్తో. సో ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. సో నేను ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా ఫ్రెండ్స్. ఈ ఎడ్జెస్ అన్నీ ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలన్నమాట. ట్రయాంగిల్ షేప్లో ఉండే విధంగా కట్ చేసుకోవాలి. సో మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలా ఫుల్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకున్నాను. సో వీటిని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక కడాయి పెట్టుకోవాలి. సో కడాయి హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో బ్రెడ్ స్లైసెస్ మునిగేంత ఆయిల్ వేసుకోవాలండి. సో ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే కొద్దిగా వేస్తున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నీ ఇందులో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ బ్రెడ్ స్లైసెస్ని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా ఆయిల్లో రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని ఇలా ఎక్సెస్ ఆయిల్ మొత్తం, దానికి ఉన్న ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇదే విధంగా మిగతా బ్రెడ్ స్లైసెస్ మొత్తాన్ని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తూ ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బ్రెడ్ ముక్కలన్నీ ఫ్రై చేయడం అయితే అయిపోయింది. వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. సో చూడండి, ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట మొత్తము. వీటిని ఇలా నైఫ్తో ఇలా అంటే క్రిస్పీ అనేది రావాలన్నమాట. క్రిస్పీగా అవుతాయి కొంచెం చల్లారిన తర్వాత. ఇప్పుడు స్టవ్ పైన ఒక స్టీల్ గిన్నె పెట్టుకొని అందులో ఒక బౌల్ షుగర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఒక బౌల్కి నేను కూడా ఒక బౌల్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో ఒక ఇలాచీ వేస్తున్నాను నేను. సో ఇది మొత్తం మరగాలి ఫ్రెండ్స్. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుందాము. సో ఇందులో నేను బాదం, కాజు అండ్ పిస్తా ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ అయితే తీసుకున్నాను. వీటన్నిటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట, నేను వీడియోలో చూపించినట్టుగా. సో అది మొత్తం షుగర్ సిరప్ అనేది మొత్తం మరిగేలోపు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట మనం. ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు షుగర్ సిరప్ చూద్దామండి. షుగర్ సిరప్ అయితే ఇలా చూడండి, ఇలా వాటర్ బబుల్స్ పైకి వస్తున్నాయి కదా. సో ఇప్పుడు కొంచెం షుగర్ అయితే కరగలేదు ఇంకా కింద. సో స్పూన్తో మనం ఇలా కలుపుకోవాలన్నమాట షుగర్ మొత్తం కరిగే విధంగా. ఇలా షుగర్ మొత్తం కరిగే విధంగా స్పూన్తో కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఆ తర్వాత ఇప్పుడు వాటర్ మరగడం అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇలా బాయిల్ అవుతే సరిపోతుంది అనమాట మనకి. కొద్దిగా ఒక టూ మినిట్స్ బాయిల్ అవుతే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని ఈ షుగర్ సిరప్లోకి వేసేస్తున్నాను నేను.
సో ఇలా మొత్తం డిప్ చేయాలన్నమాట, అందులో మునిగే విధంగా షుగర్ సిరప్లో. మీరు కావాలంటే మరింత చేసుకోవచ్చు. సో నేను వేస్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతోనే కొద్దిగా చేసుకున్నాను అనమాట. ఆ బ్రెడ్ స్లైసెస్ మునిగే అంత షుగర్ సిరప్ అయితే సరిపోతుంది. అవి మొత్తం మునిగిన తర్వాత వాటిని తీసేసి ప్లేట్లో వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. సో అవి మొత్తం షుగర్ సిరప్ని కొంచెం పీల్చుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ అలా ఉంచి తీసేయాలన్నమాట. ఇదే విధంగా మిగతా బ్రెడ్ స్లైసెస్ని కూడా మొత్తం షుగర్ సిరప్లో ఇలా డిప్ చేసి తీ వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ బ్రెడ్ స్లైసెస్ ఇలా ముట్టుకుంటే ఇలా మెత్తగా ఉండాలన్నమాట. సో అలా అయిన తర్వాత తీయాలన్నమాట షుగర్ సిరప్లోంచి. ఫ్రెండ్స్, ఇలా అన్నీ షుగర్ సిరప్లో డిప్ చేసి తీసిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఎక్స్ట్రాగా మిగిలిన షుగర్ సిరప్ మొత్తాన్ని అలా వాటి మీద పోసేసుకోవాలన్నమాట. అవి పీల్చుకుంటాయి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక చిన్న టీ గ్లాసులని పాలు వేడి చేసుకోవాలన్నమాట. సో ఇవి పాలు వేడయ్యేలోపు మనం కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకుందాం ఒక బౌల్లోకి. ఒక టూ స్పూన్స్ అంత కస్టర్డ్ పౌడర్ని నేను తీసుకుంటున్నాను. సో ఇందులో ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుంటూ నమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా ఈ కస్టర్డ్ పౌడర్ మొత్తాన్ని ఇలా వాటర్లో నీట్గా లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. చాలాసేపు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని దీన్ని ఇప్పుడు ఈ మిల్క్ అనేవి కొంచెం వేడైన తర్వాత ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా వేసుకొని వెంటనే కలిపేసుకోవాలన్నమాట. సో వెంటనే కలవకపోతే ఇలా గడ్డ కడుతుంది. సో నీట్గా కలిపేసుకోవాలి. వెంటనే పాలు అయితే చిక్కబడడం స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇలా కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత. సో ఇలా నీట్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో మనమైతే కొద్దిగా కుంకుమ పువ్వు అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. నా దగ్గర ఉంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీన్ని ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు షుగర్ సిరప్లో నుంచి తీసిన బ్రెడ్ స్లైసెస్ మీద అయితే ఇలా మంచిగా వేసుకోవాలన్నమాట. మొత్తం కవర్ అయ్యే విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోండి.
ఇలా ఇది మొత్తాన్ని దీని మీద వేసుకున్న తర్వాత సో మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా పైనుంచి వేసేసుకుందాం. సో అంతే అండి, మన స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఈవినింగ్ టైంలో పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్లో చెప్పండి గైస్. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.